INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఉన్న అక్షర విద్యాలయ విద్యార్థులు క్షేత్ర పర్యటనలో భాగంగా స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్, అగ్నిమాపక కార్యాలయం, పోస్టాఫీస్, గ్రామ సచివాలయ కార్యాలయాలతో పాటు బూరుగుపూడి అయ్యప్ప స్వామి దేవాలయం సందర్శించారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ఉన్న అధికారులను కలిసి వారు పనిచేసే విధానాలు, విధులను గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అక్షర విద్యా సంస్థ చైర్మన్ పాటంశెట్టి సతీష్, కరస్పాండెంట్లు ఆళ్ల రవికిషోర్, ఆళ్ల శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ విద్యార్థులకు పాఠ్య పుస్తకాల విద్యతో పాటు సామాజిక విద్య కూడా వారి అభివృద్ధికి దోహదపడుతుందని తెలిపారు. విద్యార్థులతో పాటు అధ్యాపక బృందం కూడా ఈ పర్యటనలో పాల్గొని విద్యార్థులకు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా వివరించారు.
పీపుల్ సంబంధించిన వెల్ఫేర్, సంక్షేమం కోసం సంబంధించి, అలాగే ఎడ్యుకేషన్ దాంట్లో సర్వీస్ చేస్తాము. తర్వాత మీకు సంబంధించి
అనేది మనకి ఇది ఏ డిస్టిక్? ఇది
ఈస్ట్ గోదావరి, కాకినాడ.
ఎప్పుడైనా వెళ్ళారు కాకినాడ? కాకినాడ వెళ్ళని వారు ఎవరో హ్యాండ్స్ రైజ్ చేయండి. వెళ్ళని వాళ్ళు కాకినాడ వెళ్ళలేదు. కాకినాడ ఎలా వెళ్ళారు? బస్సు వెళ్ళారా, కార్లు వెళ్ళారా, ఎలా వెళ్ళారు? ఆటోలు వెళ్ళారా? బస్సు వెళ్ళారా?
నమస్కారం. సో ఈరోజు మన జగ్గంపేటలో ఉన్నటువంటి అక్షర విద్యాలయంలో జరిగినటువంటి చిన్న కార్యక్రమం, పలు విభాగాల్లో అక్షర విద్యాలయ విద్యార్థుల యొక్క సందర్శన. అది ఏ విధంగా అంటే, స్థానిక జగ్గంపేటలోని అక్షర విద్యాలయ విద్యార్థులు 9, 10వ తేదీలలో స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్, అలాగే మరియు అగ్నిమాపక కార్యాలయము, పోస్టాఫీసు, గ్రామ సచివాలయ కార్యాలయాలను సందర్శించి, అలాగే మరియు బూరిపూడిలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయం సందర్శించి ఉన్నారు. కార్యాలయాల్లో ఉన్నటువంటి అధికారులను కలిసి వారి యొక్క పనితీరును, పని విధానాన్ని తెలుసుకుంటూ చాలా విషయాలు తెలుసుకున్నారు. అలాగే విద్యార్థులకు పాఠ్య పుస్తకాల విద్యతో పాటు సమాజ విద్య కూడా అభివృద్ధికి దోహదపడుతుందని మన సంస్థ చైర్మన్ గారు అయినటువంటి శ్రీ పాటంశెట్టి సతీష్ బాబు గారు, అలాగే మన గౌరవనీయులైనటువంటి కరస్పాండెంట్ శ్రీ ఆళ్ళ రవికిషోర్ గారు, అలాగే ఆళ్ళ శ్రీనివాస్ గారు ఈ సమావేశంలో పాల్గొంటూ, అలాగే ఈ సందర్శనలో భాగంగా విద్యార్థులతో పాటు అధ్యాపక బృందము మరియు ప్రిన్సిపల్ బి చలపతి గారు అందరూ కూడా పాల్గొని ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ధన్యవాదాలు.
చేసుకోవాలంటే ఈ కవర్లో పెట్టి లెటర్స్ రాసుకోవచ్చు. చూసారా? ఎప్పుడు చూసారా ఎప్పుడన్నా ఇది? ఇది పోస్ట్ కార్డ్. దీని మీద కూడా ఇక్కడ అడ్రస్ రాసుకుని వెనకాల మ్యాటర్ రాసుకుని పంపించుకుంటారు. ఇది పోస్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా సేమ్ అంతే.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.